జిల్లా వార్తలు. భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను వీరోచితంగా నిర్వహించి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడాన్ని konaseema jac కార్యవర్గం స్వాగతించింది. ఈ మేరకు జేఏసీ కన్వీనర్ బండారు రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో అమలాపురం పట్టణంలోని గడియార స్తంభం కూడలిలో సమావేశమై హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు మాట్లాడుతూ పెహల్గాం మృతవీరుల కుటుంబాలు ఎంతో క్షోభను అనుభవించారని, ఈ దాడులకు కేంద్రమైన ఉగ్రవాద శిబిరాలను మన సైన్యం నేలమట్టం చేయడం అభినందనీయమని అన్నారు. మానవత్వానికి ఉగ్రవాదానికి మధ్య జరుగుతున్న ఈ పోరులో ప్రపంచంలోని అన్ని దేశాలు విజ్ఞతతో భారత పక్షాన నిలవాలని కోరారు. అలాగే త్రివిధ దళాలకు చెందిన సైనికులను కీర్తిస్తూ వక్తలు ప్రసంగించారు. ఆనందంతో స్వీట్స్ పంచుకున్నారు. పటాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాయుడు, శ్రీ రామచంద్రమూర్తి, దంగుడు బియ్యం శ్రీనివాసరావు, వడలి రాధాకృష్ణ, నంద్యాల నాయుడు, కరాటం ప్రవీణ్లు పాల్గొన్నారు. సముద్ర తీర ప్రాంత ప్రజలకు స్థిరమైన ఆదాయం కల్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు.